Karimnagar లోని కోతిరాంపూర్లో మాజీ మంత్రి ఎం సత్యనారాయణరావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ టేలా భూమయ్య ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఎస్ఆర్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఈ మేరకు వృద్ధులు, పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఎంఎస్ఆర్ మాజీ మంత్రిగా పనిచేసిన కొద్ది రోజుల్లో కోతిరాంపూర్లో నివసిస్తున్న బుడిగ జంగాలకు ఇంటి స్థలాలను అందించారని గుర్తు చేశారు. ఆయన పుట్టినరోజునే ఇంటి పట్టాలను అందజేశారని చెప్పారు. కోతిరాంపూర్ వాసులకు ఎంఎస్ఆర్పై ఎనలేని అభిమానమని తెలిపారు. ఎంఎస్ఆర్ ఆశయాలను కొనసాగించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ టేలా భూమయ్యతో పాటు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు చెల్ర పద్మ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎం సత్యనారాయణరావు అంటే ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల కాడికి వెళ్ళి ఎంఎస్ఆర్ అంటేనే అందరికీ నోటెడు. ఎం సత్యనారాయణరావు గారు మాజీ మంత్రివర్యులు, మనకు కోతిరాంపూర్కు చాలామందికి సుపరిచితులు. ఎట్లా అంటే దగ్గరగా సంబంధం ఎలా అంటే తన పుట్టినరోజు నాడు మన గిద్దె పెనుమల దేవాలయం బ్యాక్ సైడ్ ఉన్న బుడిగ జంగాల 500 కుటుంబాలకు తన బర్త్డే రోజు నాడే తన స్వహస్తాలతోటి వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి ఇదే సంక్రాంతి రోజు అక్కడికి పంపించడం జరిగింది.
మరి ఎంఎస్ఆర్ బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. ఎంఎస్ఆర్ ఆశయాలకు అనుకూలంగా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలు కూడా వారి ఆశయాలను మనసులో పెట్టుకొని నడవాలని మరి ఈ కార్యక్రమాన్ని చేసిన టేల భూమన్నకు కూడా మేము ఎంఎస్ఆర్ జన్మదినాన్ని జరుపుకోవటాన్ని కూడా మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఎంఎస్ఆర్ karimnagar జిల్లాలో ఒక వ్యక్తి కావటం కూడా karimnagar ప్రజలకు కూడా అదృష్టంగా భావిస్తాము.